హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం పడమటి సోమారం గ్రామంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. శ్రీ లింగబసవేశ్వర ఆలయం వద్ద అప్పుడే జన్మించిన ఆడ శిశువును గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసి వెళ్ళిపోయారు. తెల్లవారుజామున శిశువు ఏడుపు విన్న స్థానికులు వెంటనే అధికారులకు సమాచారం అందించారు. చిన్నారిని రక్షించిన గ్రామస్తులు వెంటనే భువనగిరి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించారు. తక్షణమే వైద్యం అందించి పాప ఆరోగ్యం నిలకడగా ఉందని, పాపను శిశు సంరక్షణ కేంద్రానికి అప్పజెప్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ పాండునాయక్ తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టి శిశువును వదిలి వెళ్లిన వారి కోసం గాలిస్తున్నారు.
Naik, Medical Superintendent, Government General Hospital, Yadadri. ఈరోజు ఎర్లీ మార్నింగ్ పడమటి సోమారం గ్రామం శివాలయం వెనకాల ఒక అన్నోన్ బేబీ, అప్పుడే పుట్టినటువంటి బేబీ బేబీని గుర్తించడం జరిగింది. ఆ బేబీ ఏ విధంగా ఏ కండిషన్లో ఉందంటే ఎట్లాంటి మనకు చలనం లేకుండా ఆల్మోస్ట్ డెడ్ బేబీ లాగా పడి ఉండే. ఆ బేబీ డెలివరీ పుట్టేటప్పుడు ఆ మాయాతో పాటు కూడా ఆ బేబీ అదే విధంగా ఉండడం జరిగింది. దాన్ని ఆ యొక్క మనకు ఆశా వర్కర్ గుర్తించడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఒక ఇద్దరు దంపతులు, వాళ్ళ పిల్లలు లేని దంపతులు, వాళ్ళు కూడా గుర్తించి ఆ బేబీని ఇమీడియట్ గా మన బీబీ నగర్ పిహెచ్సికి తీసుకొని పోవడం జరిగింది. అక్కడ ప్రిలిమినరీ ట్రీట్మెంట్ చేసి ఆ మాయాను బేబీ నుంచి వేరు చేసి ఈ బేబీని వెంటనే మీరు జీజీహెచ్ యాదాద్రి తీసుకొచ్చిన తీసుకొని పోయినట్లయితే బతికే అవకాశం ఉందని చెప్పేసి అక్కడి స్టాఫ్ యొక్క సూచనల మేరకు వాళ్ళు ఆ బేబీని ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఆ దంపతులు మరియు ఆశా వర్కరు ఇమీడియట్ గా ఆటో తీసుకొని ఆ బేబీని జీజీహెచ్ యాదాద్రికి ఈరోజు మార్నింగ్ ఎనిమిదిన్నర ఎయిట్ థర్టీ ఏఎంకు జీజీహెచ్ యాదాద్రికి తీసుకొని రావడం జరిగింది. తీసుకుని వెంటనే వచ్చినప్పుడు బేబీ కండిషన్ చాలా క్రిటికల్గా ఉండే, ఏ మాత్రం మూమెంట్ లేకుండా బేబీ చల్లగా, ఈ చలికి ఇప్పుడు బయట చూసుకున్నట్లయితే చాలా చలికి చల్లగా, తర్వాత పల్స్ రేటు కూడా ఇరవై ఇరవై pulse rate twenty beats per minute ఆ విధంగా ఉండే. కొద్దిసేపు అయితే బేబీ ప్రాణాలు వదిలే పరిస్థితి ఉండే. కాకపోతే ఇమీడియట్ గా మా ఎమర్జెన్సీకి తీసుకురావడం వల్ల అక్కడ మా డాక్టర్లు, ఎమర్జెన్సీ డాక్టర్లు, క్యాజువాలిటీ డాక్టర్లు, తర్వాత పీడియాట్రిక్ డాక్టర్స్, నర్సెస్ ఇమీడియట్ గా దానికి మనకు ఇంటెన్సివ్ కేర్ ట్రీట్మెంట్ ఇచ్చి మనకు గ్లూకోజ్ పెట్టి తర్వాత ఆ బేబీని కొంచెం వామ్ వామ్ చేసి ఎమర్జెన్సీ డ్రగ్స్ ఇచ్చిన తర్వాత బేబీ దాన్ని కొంచెం కొంచెం కదలడం అనేది జరుగుతుంది. దాని వెంటనే మనకు ఎస్ఎన్సి ఎస్ఎన్సియు అనే క్రిటికల్ కేర్ కు షిఫ్ట్ చేసి ఇంటెన్సివ్ కేర్ ట్రీట్మెంట్ అందించి ఆక్సిజన్ పెట్టి తర్వాత కంప్లీట్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత బేబీకు చలనం రావడము, కదలడం అనేది ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఇప్పుడు హార్ట్ రేట్ చూసుకున్నట్లయితే నూట పదికి చేరుకుంది. బేబీ మంచి కదులుతుంది. తర్వాత మూమెంట్స్ అన్ని చక్కగా ఉన్నాయి. తర్వాత టెంపరేచర్ కూడా మామూలుగా ఇరవై ఉన్న టెంపరేచర్ ను వామర్ లో పెట్టి బేబీ నార్మల్ టెంపరేచర్ తీసుకురావడం అనేది జరిగింది.